హాయ్, నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో తెలుగు వ్యాకరణంలో ఉన్న వచనములు, వచనములు ఎన్ని రకాలు నేర్చు. ముందుగా వచనములు అంటే ఏమిటి? వచనములు అంటే సంఖ్యలను తెలిపే పదాలను వచనములు అంటారు. అంటే వస్తువులు, మనుషులు మరియు జంతువుల సంఖ్య ఒకటి ఉన్నాయా లేదా ఎక్కువ ఉన్నాయా తెలిపే పదాలను వచనములు అంటారని అర్థం. వచనములు ఎన్ని రకాలు? వచనములు 4 రకాలు. ఏకవచనం, బహువచనం, నిత్యైక వచనము, నిత్య బహువచనము. ముందుగా ఏకవచనం అంటే ఏమిటి? ఒకదానిని గురించి తెలిపే పదాలను ఏకవచనం అంటారు. అంటే ఒక వస్తువు లేదా వ్యక్తి గురించి తెలుపునది ఏకవచనం. బహువచనం అంటే ఏమిటి? ఒకటి కంటే ఎక్కువగా ఉన్న వాటిని తెలిపే పదాలను బహువచనం అంటారు. అంటే ఒకటి కంటే ఎక్కువ వస్తువులు లేదా వ్యక్తుల గురించి తెలుపునది బహువచనం. నిత్యైకవచనం అంటే ఏమిటి? ఏకవచనం మాత్రమే ఉండి బహువచనం లేని పదాలను నిత్యైకవచనం అంటారు. నిత్య బహువచనం అంటే ఏమిటి? బహువచనం మాత్రమే ఉండి ఏకవచనం లేని పదాలను